చూపిస్తున్నాడు బీజేపీ ముఖ్యమంత్రి అతి ఉత్సాహం. ప్రధానమంత్రి దగ్గర మార్కులు కొట్టేయడానికి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టే యొక్క కార్యక్రమాన్ని ముందు పెట్టుకున్నాడు. ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలు మంచి చెడు వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలని ఏదైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డు తగలడము బీజేపీ ముఖ్యమంత్రిగా ఇది కాంగ్రెస్ పార్టీ మరొకసారి మేము తెలంగాణ పక్షాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ప్రభుత్వమే law and order problem create చేస్తుంది, ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. అస్సాం సీఎం ఉన్నది డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి కానీ డెమోక్రసీని కూలి చేసే విధంగా అస్సాం ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి యాత్ర మీద చేస్తున్న ఈ వాళ్ళ బీజేపీ గూండాలతోటి, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ గూండాలతోటి అడ్డు తగిలే ప్రయత్నం చేయడము, పోలీసులే ప్రత్యేక డైరెక్ట్గా వారిని రాహుల్ గాంధీ గారిని అడ్డు తగిలి వారిని పాదయాత్ర చేయకుండా ఆపడము, ఈ రాష్ట్రంలో అస్సాం రాష్ట్రంలో తిరగొద్దని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడము, ఇలాంటి ప్రయత్నాలు మరి ఆ రాష్ట్రం అస్సాం బీజేపీ ముఖ్యమంత్రి చేయడము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పక్షాన తీవ్రంగా దీన్ని మేము ఖండించడం కూడా జరుగుతున్నది. ఒక మాట బీజేపీ నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలి. అసలు ఈ దేశానికి వాళ్ళు మొనమొన కళ్ళు చేసిన బీజేపీ నాయకులు ఆనాడు ఇందిరాగాంధీ గారి కానివ్వండి, లేకపోతే రాజీవ్ గాంధీ కానివ్వండి, వాళ్ళు బలిదానాలు కానివ్వండి, దేశ ప్రజల కోసమే అనే ఒక విషయాన్ని కూడా అలాంటి విషయాలను కూడా, అలాంటి చరిత్ర లేని బీజేపీ దేశ ప్రజల కోసం బలిదానం ఇచ్చిన రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క విషయాలను, అలాంటి చరిత్ర గల కుటుంబాలను దేశంలో రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని రాజకీయ అణగదొక్కే ఒక కుట్రలో భాగమే ఈ రాహుల్ గాంధీ గారి యొక్క పర్యటన అడ్డుకోవడంగా ఇది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నది. ఇంకా
జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు నిన్న సిపిలో కలిశారు. జిల్లాకు సంబంధించిన ప్రతినిధి మీరు ఎట్లా చూస్తారు దాన్ని? కాంగ్రెస్లో కలుస్తారని ఒక వార్తలు కూడా.
మీరు అడిగిన ప్రశ్న నా పరిధిలో లేనిది. మీరు ఏం ప్రశ్న అడిగారంటే టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారిని కలిసిర్రు, అది నిన్న కలిసిర్రు, ఈరోజు.